కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
అని చెప్పి జన సైనికులకి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చెప్తూ మళ్ళీ దాంట్లోంచి ఒకటి రెండు లాగేసుకుంటున్నారు.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా బలం లేని వాళ్ళు, నూట డెబ్బై ఐదు స్థానాల్లో వాళ్ళ అభ్యర్థులు నిలబెట్టలేని వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడుతున్నారు. జన సైనికులకి కావాలని చెప్పేసి మోసం చేస్తున్నాడు కానీ పవన్ కళ్యాణ్ వాళ్ళ పల్లకి మూయడానికి, చంద్రబాబు పల్లకి మూయడానికి స్వతహాగా నేను ముఖ్యమంత్రి అవుతాను, నూట డెబ్బై స్థానాల్లో నేను పోటీకి నిలబెడతానని దమ్ము ధైర్యం లేకుండా మాట్లాడుతున్నాడు అంటే పవన్ కళ్యాణ్ మీరందరూ రాష్ట్ర ప్రజలు గమనించుకోవాలి. మీరు వేసే ప్రతి ఓటులో పేదవాడి సంక్షేమం, అభివృద్ధి జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఉంటుంది. తప్పకుండా ఇది ప్రజాపాలన, ప్రజల్లో మమేకమయ్యి ప్రజాక్షేత్రంలో మేము సిద్ధమని చెప్పి మేము ముందుకు వస్తున్నాం. మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. పగటి వేషగాళ్ళని ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పొత్తు కాదు, పొత్తు పొత్తుల్లో భాగంగా జనసేన పార్టీ వాళ్ళు సీటు నాకే వస్తుందని పోతిన మహేష్ మాట్లాడుతున్నాడు.
ఇప్పటికే పద్దెనిమిది
అతి భారీ మెజారిటీతో గెలుస్తాను, వెల్లంపల్లి శ్రీనివాస్ డెవలప్మెంట్ ఏం చేయలేదు కాబట్టి సెంట్రల్ నియోజకవర్గం పంపించామని చెప్పి మాట్లాడుతున్నారు.
వారి వాళ్ళ కళ్ళకి పట్టి కట్టుకుని ఉన్నారు. ఆ నల్ల ముసుగు తీసేయమని చెప్పండి. అభివృద్ధి కావాలంటే మేము సవాల్ ఇస్తున్నాం, రండి కొండ ప్రాంతం మొత్తం రండి. కొండ ప్రాంతం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వాటర్ ట్యాంకులు కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, అనేక సంక్షేమాలు, అనేక డివిజన్ల, ప్రతి డివిజన్లో కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక పశ్చిమ నియోజకవర్గంలోనే సంక్షేమ పథకాలకి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు కావాలని చెప్పేసి మళ్ళీ మాయమాటలు చెప్పి అధికారంలో రావడం రావాలని చెప్పి దురుద్దేశంతో మాట్లాడుతున్నారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక కేటీ రోడ్ చూడండి, అలాగే గణపతిరావు రోడ్ చూడండి, ఏడు కోట్ల రూపాయలతో రోడ్డు రోడ్డు వేయడం జరిగింది. అలాగే ఎన్ని అభివృద్ధి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక్కసారి మీరు దేనికైనా ఎక్కడైతే మేము అభివృద్ధి చేశామో అక్కడికి వెళ్ళి మేము కూర్చుంటాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి మా ఒక సవాల్ని స్వీకరించి రండి, కూర్చోండి.
ఇప్పుడు మేమేం అభివృద్ధి చేసామో చూపిస్తాం. మీలాగా పసుపు కుంకుమ అని ప్రజలను మోసం చేసే ప్రభుత్వం అది కాదు. ప్రజలు కాల్మణికి డబ్బులు తీసుకొచ్చి ఇళ్ల కోసం కడితే ఇప్పుడు మేము వెళ్తున్న చోటల్లా ప్రతి చోట అదే. మేము చంద్రబాబు హయాంలో వడ్డీలు తీసుకొచ్చి మేము తినకుండా డబ్బులు కట్టామని చెప్తున్నారు. ఒక్క రూపాయి తీసుకోకుండా జగనన్న పేదవాడి సొంత ఇంటి కలను నెరవేరుస్తున్నాడు. మళ్ళీ అలాంటి ముఖ్యమంత్రి కావాలంటారా? మాయ మాటలు చెప్పి మాయ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్న ముఖ్యమంత్రి కావాలా? మీరు గ్రహించుకోండి. తప్పకుండా మేము అభివృద్ధి చేశాం చేశాం కాబట్టి ఆ ఓటు అడిగే హక్కు మాకే ఉంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి, మేము సవాల్ ఇసురుతున్నాం. మేము అభివృద్ధి ఎక్కడెక్కడ చేశాం. మీరు ఇక్కడ ఏదో చిన్న కింద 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 ఉన్న చోట అభివృద్ధి చేయడం కాదు, రోడ్లు వేయడం కాదు. మేము కొండ ప్రాంతంలో కూడా ప్రజల ఆదరాభిమానాలు పొందుతూ రిటైనింగ్ వాల్స్ కానీ, రోడ్లు కానీ, మెట్ల మార్గం కానీ, వాటర్ ట్యాంకులు కానీ, పైప్ లైన్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ అనేక అభివృద్ధి చేసి మేము ముందుకు వస్తున్నాం. మీరు తప్పకుండా మీరు దేనికైనా మేము సిద్ధమే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం ఖాయం. చూసి ఓర్వలేక ఏదేదో మాయ మాటలు చెప్తున్నారు తప్ప వాళ్ళకి నిజంగా అభివృద్ధి చేశామని మీరు కావాలనుకుంటే మేము చర్చకు సిద్ధం అని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పటికే జనసేన నేత పశ్చిమ నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ అభ్యర్థులను పెట్టుకోలేని పరిస్థితిలో వచ్చిందని చెప్పి
ఓ ఎవరు పెట్టుకోలేదు నూట డెబ్బై స్థానాల్లో?
జగన్మోహన్ రెడ్డి.
మేము ప్రకటించిన దాంట్లో పావంతు ప్రకటించలే వాళ్ళు.
ఏడు సార్లు ప్రకటించారు కదా మీరు.
మేము ప్రకటించిన దాంట్లో పావంతు.
చంద్రబాబు గారు ఒకటే విడత ఒకే విడతలో ప్రకటించారు తొంభై నాలుగు సీట్లు, తొంభై తొమ్మిది సీట్లు. మీరు మీరు ఏడు విడతలు ప్రకటించారు.
ఒక ఒక మాట చెప్పనా, కొన్ని సర్వేలు ఉంటాయి, కొన్ని జన సమీకరణలు ఉంటాయి, సామాజిక వర్గాలు ఉంటాయి. పార్టీలో పనిచేసేవాడు ఎవడు, పార్టీలో ఎవరు కష్టపడుతున్నాడు అని గ్రహించి నాలాంటి సామాన్యకర్తగా ఉన్న వ్యక్తుల్ని కానీ చూసి పార్టీకి ఎవరు ప్రజలకు చేరువై ఈ ప్రజల్లో ఉండే వ్యక్తి ఎవరని చెప్పి చూసిస్తున్నాం మేము టికెట్లు.
వినోదు పక్కలు పక్కెళ్ళు తగులుతుంది తగులుతుంది
అదే వాళ్ళైతే ప్రజల్లో చూసి కూడా ప్రజల్లో కష్టపడే వాడిని ఇచ్చే కాదు, ఎవరి దగ్గర అంత మొత్తం ఉంది, ఎవరి దగ్గర అంత సూట్ కేసు బరువు ఉందని చూసి వాళ్ళు పదవులు కట్టుకో.
వైవి సుబ్బారెడ్డి గారు ఇంకా ఇంకా ఇన్ఛార్జీల వరకే ఇంకా ప్రకటించిన అభ్యర్థులు అంటున్నారు కదా.
ఇన్ఛార్జ్ అనేవాళ్ళు, అభ్యర్థి అనేవాళ్ళు ఏంటి అవన్నీ ముందు ముందు వాళ్ళకే తెలుస్తుంది. ఒక ఒక నియోజకవర్గానికి ఒక వినండి చెప్తాను, ఒక నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించారంటే ఆ ఒక సమన్వయకర్త అభ్యర్థిగా ప్రకటించినట్టే.
మీ మీ వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారండి,
మీరు దాన్ని తెలుసుకోవాలి ముందు. ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన వాళ్ళకి మేము సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. అదేదో మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారు ఎవరిని ఎలాగ
మీ వాళ్ళే కదా చెప్పింది.
వైవి వైవి
చేయాలనేది.
మీ వైవి సుబ్బారెడ్డి మీ నాయకుడే కదండి.
సుబ్బారెడ్డి గారే కదా చెప్పింది అన్నమాట.
ఏమని
అదే కొంతమంది మార్చే అవకాశాలు ఉన్నాయని.
ఇది నామ మాత్రమే వరకు ఇన్ఛార్జీల వరకు ఇచ్చాము.
అంటే ఏమండి ఏమండి ఏ పార్టీలో లేవు? ఇప్పుడు జనసేనలో జరగట్లేదా? కొన్ని చోట్ల కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి.
ఆ సంగతి మీ సంగతి చెప్పండి, ఆ సంగతి
నా సంగతి నేను చెప్తున్నాను. నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నా, పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా.
ఓకే.
నేను నేను ఏ ఫాము ముందు కూడా చెప్పా, ఏ ఫాము నాదే, బి ఫాము నాదే. నేను నామినేషన్ వేసేది ఆసిఫే, గెలిచేది కూడా ఆసిఫే అని చెప్పేసి.
నేను ఇక్కడ ప్రజానీకం మేము అభివృద్ధి చేశాం కాబట్టి మేమందరం వెళ్ళి దగ్గర వెళ్ళి ఓట్లు అడుగుతున్నాం. మేము మాకు ఆ దమ్ము ధైర్యం ఉంది. పశ్చిమ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, దేవుడి దయ వల్ల, మా పార్టీ శ్రేణుల కష్టంతో నేను మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా పశ్చిమ నియోజకవర్గం ఎగరేస్తా. ఈ యొక్క గిఫ్ట్, ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించి కానుక ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.